హాయ్ అండి, నిన్న ఎపిసోడ్ అయిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన లైవ్ అంటే మిడ్ నైట్ అనుకోండి, లైవ్ అనుకోండి, అన్సీన్ అన్నీ కలిపి నేను చెప్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. రీతును చూస్తే మీకేమనిపిస్తుంది? నాకైతే చాలా చికాకు అనిపిస్తుంది. ఆట గెలవాలి అంటే ఎటువంటి తప్పుడు పనులైనా మనం చేయొచ్చా? తప్పుడు పనులు అంటే ఇంకోటి కాదండి, గేమ్లోనే స్ట్రాటజీస్. ఆ స్ట్రాటజీస్ ఎలా ఉండాలంటే పక్క వాళ్ళకి అన్యాయం మరీ జరిగిపెట్టేట్టు చేయకూడదు మనం. మీకేమనిపిస్తుంది చెప్పండి. మరి పవన్కి పవన్ డెమో డెమోన్ పవన్ kalyan వీళ్ళిద్దరి మధ్య జరిగిన కొంచెం కాన్వర్జేషన్ చెప్పుకుందాం. తర్వాత kalyanకి భరణి గారికి మధ్యన ఫైట్ అయ్యిందా లేదా, అసలు భరణి గారు ఎందుకు kalyanతో గొడవ పడ్డారు, దాంట్లో కొంచెం భరణి గారు kalyan గారు ఇద్దరు ఏడ్చారని కూడా తెలిసింది. మరి అన్ని విషయాలు తెలుసుకోవాలందో తెలుసుకోవాలంటే మీరు ముందుగా ఏం చేయాలి, ఒక సబ్స్క్రైబ్ గుద్ది ఒక లైక్ కొట్టి వీడియో మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ మాత్రం గుద్దేయండి, పక్కనే ఉంది వచ్చి బుల్లిగా ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్, దాన్ని కొంచెం గుద్దేసి పక్కనే ఉన్న లైక్ని కూడా కొట్టేసేయండి. వీడియోని చూసేద్దాం. మరి ఏంటి దీనికి వచ్చే తొక్కలో వ్యూస్కి ఎంత బిల్డప్ ఇస్తాం అనుకుంటారా? మరి తొక్కలో వ్యూసే, మరి ఏం చేస్తాం, తప్పదు కదండి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే మేము కొంచెం ముందుకు వెళ్తాం అంతే. ఎప్పుడైనా అంతే కదా, మనం కొంచెం ముందుకు వెళ్ళాలంటే కొంతమంది సపోర్ట్ అనేది ఉండాలి. అది మీ చేతుల్లో ఉంది, ఆడియన్స్ అయినా. అందుకనే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తేనే మరి వస్తాయి కొంచెం అన్న వ్యూస్. ఏమీ రావటం లేదు వ్యూస్, చెప్తూనే ఉన్నాను. కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కామెంట్ కూడా పెడుతున్నారు, వాళ్ళందరికీ thanks అండి. ఇప్పుడు అయిపోయింది కదా గేమ్ అవుతున్నప్పుడు, అంటే నిన్న నైట్ ఎపిసోడ్ అయిపోయింది కదా, ఎపిసోడ్ అయిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగినవన్నీ నేను చెప్తానండి. ఏమైందంటే టాస్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మనకేమనిపించింది, ఎపిసోడ్లో టాస్క్ కంప్లీట్ అయిపోయిందేమో అని అనుకుంటాం, కానీ అవ్వలేదు. ఎందుకంటే sanjana గారు ఇంకా అనౌన్స్ చేయరు. అనౌన్స్ చేయకముందే ఏంటంటే ఎవరు తనూజ ఉంటుంది కదా, తనూజ చూస్తుంది ట్రయాంగిల్ని. ఆ ట్రయాంగిల్ ఏంటంటే యాక్చువల్లీ ట్రయాంగిల్ అంటే ఏంటి, మూడు కోణాలు ఉండాలి అంతే కదా. అంటే రెండు కలిగిన మూడు మూడు ఉండాలి కదా. రీతు పెట్టిన దాంట్లో ఏంటంటే ఫోర్ ఉన్నాయి, అటువంటివి ఎడ్జెస్ ఫోర్ ఉన్నాయి. ఫోర్ ఎడ్జెస్ ఉంటే అది ట్రయాంగిల్ కాదు కదా. అసలు మామూలుగా చూడడానికి ఆ షేప్ చూస్తే ట్రయాంగిల్ అని చెప్పి పెట్టేస్తాం, అప్పుడు ఎవరికీ డౌట్ లేదు. అసలు రీతు ఫస్ట్ తీసుకుని వస్తున్నప్పుడు తనూజ చూసిందట. తనూజ చూసి kalyan kalyanతో అంటుంది, అది చూడది నాకు ఒక ట్రయాంగిల్ లాగా అనిపించటం లేదని చెప్పేసి. అప్పుడు kalyan కూడా తర్వాత చెప్తాడు, ఎవరికి sanjana గారితోనే భరణి గారితో చెప్తాడు ఏమంటే, నేను కింద కూర్చోవడం వల్ల నేను చూడలేదు, బట్ చూస్తుండడం వల్ల అది మాత్రం kalyan kalyan చెప్తాడు ఇది మాత్రం ట్రయాంగిల్ కాదు అని. సారీ అండి, నిద్ర వస్తున్నది. అది kalyan అది చెప్తాడు kalyan, అది ట్రయాంగిల్ కాదని చెప్తాను అంటాడు. మరి ఒకవేళ సంచాలక్ అది అగ్రి చేసి ఓకే అని చెప్పేస్తే మనం ఇంకేం మనం చేయలేం చేయలేం కదా, సంచాలక్ ఏం చెప్తే మనం ఇంకా అదే, బట్ అది ట్రయాంగిల్ కాదని kalyan కూడా అంటాడు. అది ఫస్ట్ భరణి గారు కూడా చూసుకోరు కదా, చూసుకో చూసుకోరు చూసుకోకుండా ఎవరు సంచాలకైన sanjana కూడా కూడా చూసుకోరు. చూసుకోకుండా ఏం చేస్తుందనంటే రీతునే విన్నర్ అన్నట్టుగా చెప్పేస్తుంది. రీతునే విన్నర్ అన్నట్టుగా చెప్పేస్తుంది. అంటే అయిపోయిందని చెప్పేసి అనుకుంటుంది. రీతునే పెట్టేసింది, ఫటాఫట్ మూడు రింగులు కూడా వేసేస్తుంది కనుక తనేం చేయాలి. ఎప్పుడైతే ఈ విషయం ఎత్తారో అప్పుడు ఏం చేస్తుందంటే భరణి గారు ఇంకా మూడో రింగ్ వేయరు కదా, మూడో రింగ్ ఇంకా వేయరు. అప్పుడు తనూజ లేచి చెప్తుంది. అప్పుడు తనూజ ఏమంటుందంటే భరణి గారికి, వెళ్ళండి వెళ్ళండి ముందుగా వెళ్ళి స్క్వేర్ తెచ్చేసుకోండి అన్నాడు. స్క్వేర్లు ఇంకా పెట్టరు కదా భరణి గారు, వెళ్ళి ఎత్తుక్కోండి ఇంకా ఆట అవ్వలేదు కదా అని చెప్పేసి అంటే భరణి గారు వెళ్ళి వెతకడానికి ప్రయత్నం చేస్తారు, వెతుకుతూ ఉంటారు. అప్పుడు రీతు ఏం చేస్తుందంటే అచ్చా నా ట్రయాంగిల్ సరిగ్గా లేదు కనుక ఇంకో ట్రయాంగిల్ వెతుకుదామని తను కూడా వెళుతుంది, వెతకడం వెతుకుతూ ఉంటుంది. భరణి గారు ఏం చేస్తారంటే ఇంకా రీతు వెతుకుతూ ఉంటుంది, భరణి గారు వెళ్ళి కింద నుండి స్పేస్ అని పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత రింగ్ వేయండి రింగ్ వేయండి అని చెప్పేసి తనూజ అరుస్తుంది. రింగ్ వేయండి తనూజ దిగేసరికి ఆ రింగ్ ఏమో sanjana గారిని అడుగుతారు. sanjana గారి దగ్గర రింగ్ ఉండదు. ఏంటంటే ఆ రీతు ముందు పెట్టేస్తుంది కదా, రీతు గెలిచిపోయిందని ఆవిడ చేతిలో ఉన్న రింగు పడేస్తారట, కింద పడేస్తారు. అప్పుడు ఆ రింగు కనిపించదు. అప్పుడు ఏమవుతుందంటే కింద పడేసిన రింగుని రీతు ఏం చేస్తుందంటే లోపల పెట్టేసుకుంటుంది, షర్ట్ లోపల పెట్టేసుకుంటుంది. షర్ట్ లోపల పెట్టేసుకుంటే ఎలా అవుతుంది, భరణి గారు వేయలేరు కదా, అప్పటికక్కడ అంతా ఎతుకుతారు, కనిపించకపోతే అప్పుడు ఏం చేస్తారంటే sanjana గారు అక్కడే ఒక రింగ్ ఉంటుంది కదా, ఆల్రెడీ రెండో రింగ్ వేసారు కదా, రెండో రింగే తీసేసి మళ్ళీ వేసేయండి అని అంటుంది. అప్పుడు మళ్ళీ ఆయన వేస్తారు, వేడి మీద వేస్తారు. కానీ అక్కడ రెండు రింగులు కనిపిస్తారు. రీతు వచ్చి అడుగుతుంది, మూడో రింగ్ వేస్తారా వేయలేదు కదంటే అదే రింగ్ తీసి వేస్తారంటే లేదు అక్కడ మూడు రింగులు కనిపించలేదు కనుక మూడో రింగ్ మీరు వేయలేదని చెప్పేసి అని అంటుంది అని అంటది. ఎందుకంటుందంటే రీ లోపల పెట్టేసుకొని అప్పటికి తను స్క్వేర్ ఇంకా ట్రయాంగిల్ కనిపించదు అనమాట. అందుకని ఆ పక్కనే ఏమైనా డెమోన్ చేసి ఎక్కడుందో అసలు మూడో ట్రయాంగిల్ అసలు ఉందో లేదో చూద్దామని చెప్పేసి వెళ్ళి వెతుకుతున్నట్టు అప్పుడు కనిపిస్తుంది. కనిపించింది తెచ్చి అక్కడ పెడుతుంది. దీనికి కనిపించిన వెంటనే రింగ్ ఏం చేస్తుందంటే పడేస్తుంది, కిందన కిందన పడేస్తుంది. అప్పుడు పెట్టేసిన తర్వాత అప్పుడు భరణి గారు కనిపిస్తే భరణి గారు వేసినప్పుడు గెలిచినట్టు కాదు కదా, అది మాట. రీతు ఆ స్ట్రాటజీ పే చేస్తుంది. అక్కడ తనూజ అంటుంది గెలిచిపోయింది అన్న వెంట నార్మల్గా గెలిచిపోయిన అన్న వెంటనే అసలు ఏంటంటే భరణి గారు కూడా వెళ్ళి స్పోర్టివ్ స్పిరిట్తో వెళ్ళి హగ్ చేసుకుని చాలా బాగా ఆడామని అంటారు. తనూజ కూడా బాగా ఆడామని అంటూనే ఆ ట్రయాంగిల్ గురించి పాయింట్అవుట్ చేస్తుంది తను. ఆ పాయింట్అవుట్ చేయడంతో ఎంత పెద్ద ఇష్యూ అవుతుందని తనూజ కూడా తెలియదు. తను చెప్పడం వలననే అందరూ నోటీస్ చేయడం మొదలుపెట్టారు. అందరూ నోటీస్ చేస్తే అవును అది ట్రయాంగిల్ కాదు, అదేంటంటే రెక్టాంగిల్ టైప్లో అనిపిస్తున్నది అని చెప్పేసి అని అన్నారు. అది రెక్టాంగిల్ కూడా కాదు, రెక్టాంగిల్ ఏంటంటే టూ సైడ్స్ ఈక్వల్ మెజర్మెంట్స్ ఉండాలి కదా, అది రెక్టాంగిల్ కాదు ట్రయాంగిల్ కాదు, డిఫరెంట్ షేప్లో ఉంటుంది, కొంచెం పిరమిడ్ టైప్లో. అది అది ఏంటంటే దాని గురించి మరి ఒప్పుకోరు ఎవరుని. దాని గురించి ఆ రింగు ఆ రింగు గురించి నువ్వు అప్పుడు ఏంటంటే రీతు ఏంటంటే గట్టి గట్టిగా అరుచుకుని వెళ్ళిపోతుంది. ఎవరైనా ఒకళ్ళు గెలిచారని అంటే వాళ్ళు ఓర్చుకోలేరు, అది చేయలేరు, ఇది చేయలేరు అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుని లోపలికి వెళ్ళిపోతుంటే అప్పుడు తనూజ కోపం వస్తుంది. తనూజ కోపం వస్తే అయితే రింగు లోపల పెట్టుకుని వెళ్ళిపోవడం అది ఒక స్ట్రాటజీ అయినా అది అలా ఆడొచ్చా అని చెప్పి గట్టిగా అడుగుతుంది తనూజ. అప్పుడు భరణి గారు తెలుస్తుంది రింగ్, ఆ రింగ్ ఏంటంటే ఆ రింగు తను షర్ట్ లోపల పెట్టుకుందని చెప్పి అప్పుడు తనూజ చెప్తుంది. అప్పుడు భరణి గారికి ఇంకొంచెం ఫైర్ అయిపోతారు. ఆ ట్రయాంగిల్ గురించి అంత పట్టించుకోలేదు, సరేలే ట్రయాంగిల్ అవునా కాదా అని చెప్పి ఉద్దేశంతో ఉన్నారు. ఎప్పుడైతే రింగు పెట్టుకుందని తెలిసిన వెంటనే ఇంక గట్టిగా అరవడం మొదలుపెట్టారు. రింగ్ ఎవరైనా పట్టుకుంటారా, అదొక ఆట, పక్క వాళ్ళ ఆటని ఆపుతున్నట్టుగా ఉంది అని చెప్పి గట్టిగా భరణి గారు ఫైర్ అయిపోతారు. భరణి గారు ఫైర్ అయిపోతే sanjana గారు అంటారు, అది నాకు తెలియదండి రింగు ఉన్నదని చెప్పేసి అసలు. ఎందుకంటే sanjana గారు కూడా ఏంటంటే ఆట అయిపోయిందని చెప్పి రింగు పడేస్తారు. ఆవిడ ఆవిడ పడేయకుండా ఉంటే బాగుండేది, పడేయడం వల్ల వచ్చింది. అప్పుడు రీతు లోపల పెట్టుకోవడం అది భరణి గారు గట్టి గట్టిగా ఫైర్ అవుతారు. అక్కడ డెమోన్ ఏమంటాడంటే, లేదంటే ఏంటి ట్రయాంగిల్ షేపు అది తనకు కూడా తెలియలేదు, అది ట్రయాంగిల్ షేప్ ఏ షేప్ అని చెప్పి అందుకు తను పెట్టింది. ప్లస్ రింగు పెట్టుకోవడం కూడా అనేది కావాలని చేసినట్టుగా అనిపించడం లేదు, ఏదేదో కొంచెం సపోర్టివ్గా కొంచెం ఆడతా రీతు. అప్పుడు భరణి గారికి ఇంకొంచెం మండుతుంది. మండి ఆ టైంలో ఏంటంటారే డెమోన్ మీద కోపంతో ఏమంటారంటే, ఆ మాకు తెలుసు అప్పుడు కెప్టెన్సీ టాస్క్లో కూడా బూట్లు సైగ చేస్తూనే సపోర్ట్ చేస్తారు, ఆ తర్వాత ఏమో ఇలా ఇలా గట్టి గట్టిగా మాట్లాడుతుంటారు, అందరు అందరికీ సపోర్ట్ చేస్తుంటారు అది ఇది అని చెప్పేసి. అక్కడ కళ్యాణ్కి మండుతుంది, ఎందుకంటే తనకి రిలేటెడ్ కదా. అప్పుడు ఏంటంటే షూ ఇలా చేయించడం వల్ల kalyan దాన్ని చూసేసి ఎవరని చెప్పేసి చెప్పాడని చెప్పేసి, ఎందుకంటే వీడియో ప్లే చేసి తనూజాని కూడా పిలిపిస్తారు కదా, మీకు గుర్తుందో లేదో, దాన్ని ఇప్పుడు ఎదుగుతారు. అప్పుడు kalyan వస్తాడు. kalyan వచ్చేసి నాకు తెలిసి ఎవరంటున్నారో అసలు మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో వాడికే తెలియదు అసలు, అసలు అది చూపించాడో లేదో అసలు అని చెప్పేసి. యాక్చువల్ ఏంటంటే డెమోన్కి అసలు తెలియనే తెలియదు, కావాలన్నా షూని ఇలా ఇలా తిప్పుతూ ఉంటాడు తను, అసలు డెమోన్కే తెలియదు. డెమోన్కి తెలియని దాన్ని దానికి ఇంత పెద్ద ఇష్యూ క్రియేట్ చేస్తున్నాడు. kalyan అంటే నీకే విషయం అనేది తెలుసు అని భరణి గారు అంటే నాకు తెలుసు, శ్రీజ వచ్చినప్పుడు కళ్యాణ్కి చెప్తుంది బూట్ ఇలా సైజ్ చేస్తుంది, అది వీడియో ప్లే చేస్తారు తనూజాకి అని చెప్పేసి. అప్పుడు kalyan వెళ్ళి తనూజాతో కూడా అడుగుతా, తనూజ కూడా రెండు రోజుల తర్వాత అడుగుతుంది నీకు డెమోన్ ఏమైనా హింట్ ఇచ్చాడా అని చెప్పేసి. kalyan అంటే నాకేం ఇవ్వలేదని చెప్పేసి. తర్వాత శ్రీజ వచ్చి చెప్పినప్పుడు కూడా మళ్ళీ తనూజాతో మాట్లాడతా, నీకు ఇప్పటికే మనసులో ఉందా అది అని చెప్పేసి, ఒకసారి క్లారిటీ కోసం, ఆహా లేదు అది ఎందుకు అడుగుతున్నావు అని చెప్పేసి అని అడుగుతుంది కూడా తనూజ అంటుంది. ఆ విషయం మీద భరణి గారికి కళ్యాణ్కి ఫైట్ అయితే అవుతుందన్నమాట. ఆ ఫైట్ ఎంతవరకు వెళ్ళింది అనేది లైవ్లో కూడా చూపించలేదు, ఈరోజు ఎపిసోడ్లో వేస్తారనుకుంటా. కానీ కొంచెంసేపు అయిన తర్వాత మళ్ళీ భరణి గారు kalyan గారు నార్మల్గానే మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, డెమోన్ ఏమన్నాడు అని చెప్పేసి కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే క్రియేట్ అయింది. కానీ ఒకటి కళ్యాణ్కి ఈ ఎపిసోడ్ కూడా మళ్ళీ మంచి ప్లస్ పాయింట్ అయ్యేటట్టు అనిపిస్తున్నది. kalyan ఎక్కడ చెప్పబడుతున్నారో వీళ్ళే పైకి లేపేస్తున్నారా అని ఫీలింగ్ వస్తున్నది నాకైతే. మీలో ఎంతమందికి ఫీలింగ్ వచ్చిందో చూస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ మాత్రం వేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. గుద్దారా సబ్స్క్రైబ్ గుద్దండి, సబ్స్క్రైబ్ గుద్దండి, లైక్ కొట్టండి, తర్వాత ఒక థమ్స్అప్ ఇవ్వండి, అదే లైక్ థమ్స్అప్ అలా అవుతుంది. భరణి గారు గొడవ అవుతుంది. ఆ తర్వాత ఏంటంటే రీతు లోపలికి ఏడుస్తుంది కదా, ఏడుస్తుంటే అప్పుడు డెమోన్ కూడా వచ్చేయమంటాడంటే డెమోన్ భరణి గారి దగ్గరికి వచ్చేమంటారంటే, చూడండి రీతుకి ఎవరూ సపోర్ట్ చేయటం లేదు, రీతుకు సపోర్ట్ చేస్తే అందరూ లోపలికి వెళ్ళేవాళ్ళు, తను ఏడుస్తుంటే ఊరుకోబెట్టారు, ఎవరూ అక్కడ వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను, మీకు అన్యాయం జరిగింది అని చెప్పేసి అంతే, కానీ ఇంకేమీ లేదు, తనకి ఎవరు సపోర్ట్ చేయటం లేదు. ఆ తర్వాత sanjana గారు కావాలని చేశారంటే ఆవిడది కూడా తప్పులేదు, ఎందుకంటే చూసినప్పుడు అందరిది అది ట్రయాంగిల్ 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 అని అందరూ అనుకున్నాం కదా. జస్ట్ పాయింట్అవుట్ చేసి దాని దగ్గరగా అబ్జర్వ్ చేసి అదేదో చాట్ జీపీటీలో చెప్తే అందరికీ తెలిసింది అది ట్రయాంగిల్ కాదు అని చెప్పేసి. అక్కడ ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది, అందులో sanjana గారికి ఏం తెలుస్తుంది, ఆవిడ కావాలని చేయలేదు. తర్వాత రింగ్ అనేది ఆవిడ అయిపోయింది కదా ఆట అని చెప్పేసి కింద పడేశారు. ఆ పడేయడం అది తప్పే, అసలు పడేయకుండా ఉండాలి. పూర్తిగా అనౌన్స్మెంట్ చేసేసిన తర్వాత వాళ్ళందరూ చేసిన తర్వాత అప్పుడు కింద పడేసినా బాగుండేది. అది ముందు ప పడేయడం వల్ల రీతు లోపల పెట్టుకోవడం ఇంకా తప్పు, పడేసింది అది. అదే డెమోన్ కూడా భరణి గారితో అదే అంటాడు, మిమ్మల్నే సపోర్ట్ చేస్తున్నారండి, వాళ్ళని ఎవరు సపోర్ట్ చేయటం లేదు రీతుని అని చెప్తారు. రీతు కొంచెం ఏడ్చుకుని లోపల ఉన్నప్పుడు ఎవరు sanjana గారు లోపలికి వెళ్తారు. వెళ్ళేసి ఆ రింగుని ఏంటి ఎప్పుడు తీసావు, పొరపాటున తీసావా, ఏం చేసావు, ఎప్పుడు తీసావా అది అని sanjana గారు తెలియదు కదా అడుగుతారు. అడిగితే అప్పుడు తను రీతు ఏమంటుందంటే, లేదు మీరు ఫోర్త్ థర్డ్ రింగ్ భరణి గారికి వేయమని చెప్తారు కదా, ఎతుకుతూ ఉంటారు, అప్పుడు నేనేం తీయలేదు, అక్కడ అక్కడే ఉన్నది ఆ రింగు, తర్వాత నాకు ఐడియా వచ్చి నేను లోపల పెట్టుకున్నాను అంతే తప్ప మీరు వెతికినప్పుడు ఆ రింగ్ అక్కడే ఉన్నది, నేను అప్పుడు తీయలేదు అని చెప్పేసి రీతు అంటుంది. అంటే ఏంటంటే ఆటలో ఉన్నప్పుడు నేను తీయలేదు, మీరు వెతికేసి తర్వాత ఆయన రెండో రింగ్ అది వేసేయమని తర్వాత నేను లోపల పెట్టుకున్నాను అంతే అని చెప్పేసి అంటుంది. ఎందుకంటే తర్వాత మూడు రింగులు వేస్తే కానీ అవ్వదని చెప్పేసి నేను కొంచెం గొడవ పెట్టుకుందామని చెప్పేసి అని అంటుంది. ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది అసలు వీళ్ళందరూ ఎతికిన తర్వాత రీతు తీసిందా లేకపోతే ముందుగానే తీసి పెట్టుకుందా అని చెప్పేసి. ఏది ఏమైనా సరే రీతు ఆ రింగు తీయడం అనేది చాలా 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 తప్పు. ఇది మాట జరుగుతుంది అన్నమాట. తర్వాత ఒక టాస్క్ అనేది జరుగుతుంది. ఆ టాస్క్ ఏంటంటే బ్యాలెన్సింగ్, అదే గోడ కడతారు. ఇప్పుడు ఏం చేస్తుంది, రీతు గెలిచిపోతుంది కదా, రీతు గెలిచిపోయి ఇప్పుడు భరణి గారు అవుట్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు ఉంటారు కనుక వీళ్ళ ముగ్గురికి ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఆ టాస్క్ ఏంటంటే బిల్డింగ్, ఇటుకలతో బిల్డింగ్ కడతారు, పెద్ద బిల్డింగు. ఎవరి హైట్ ఎక్కువ ఉంటే వాళ్ళే గెలిచినట్టు. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఎవరు ఫస్ట్ ఫైన్ ఫైనలిస్ట్ అవ్వకూడదు అనుకుంటున్నారో వాళ్ళకి బాల్ వేసి కొట్టడం అన్నమాట. ఇక్కడ దీంట్లో ఎవరు ఎవరిని సపోర్ట్ చేస్తారు అని అంటే ఇప్పుడు భరణి గారిని భరణి గారు అంటారు, ఏమంటారంటే kalyanతో, ఏరా నేను ఇప్పటివరకు నా వల్ల ఏమైనా నీకు మోసం జరిగిందా అని అంటే, నేను అలా చెప్పానా, నేను అలా చెప్పానంటే చెప్ చెయ్యి మోసం చేశారు చేయలేదు నేను చెప్ప నేను అలా చెప్పానా, నేనేం చెప్పలేదు కదా అని చెప్పేసి అంటుంది. తనూజ మాత్రం సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఏమడుగుతుందంటే, నిన్న అయింది కదా, తను మిమ్మల్ని ఆపాడు కదా, అది మీరు మనసులో పెట్టుకుని మళ్ళీ kalyan గోడ పడగొడతారేమో, నేనైతే kalyanకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు కూడా kalyanకే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను అని చెప్పేసి మాట్లాడుతుంది. తర్వాత ఎవరు భరణి గారు అయితే ఎవరికి ఏం చెప్పరు, కళ్యాణ్ది పడగొట్టచ్చు, ఇమాన్యుల్ది కూడా పడగొట్టచ్చు. కానీ ఇమాన్యుల్ది ఫస్ట్ పడగట్టి నా ఉద్దేశం ప్రకారం రీతుది పడగొడతారు. ఎందుకంటే రీతుతో అంత పెద్ద గొడవ అయినప్పుడు ఊరుకుంటారా? తను నా రీతు వెళ్ళి అడుగుతుంది భరణి గారి దగ్గరికి. ఏమడుగుతుందంటే, మీరు అప్పుడు అన్నారు కదా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు సపోర్ట్ చేస్తారని, ఇప్పుడు సపోర్ట్ వచ్చింది కదా, అవకాశం ఉంది సపోర్ట్ చేయమని అంటే, నాకు జరిగినవన్నీ నేను గుర్తుంచుకునే నేను ఎవరిని సపోర్ట్ చేయాలా లేదా అని ఆలోచిస్తాను. అవును, ముందు రోజు ఇంత పెద్ద గొడవ అయిన తర్వాత ఎలా సపోర్ట్ చేస్తారు భరణి గారు రీతుకి? అసలు అర్థం ఉండాలి అడిగిన దానికన్నా సరేనా అది. తర్వాత ఇమాన్యులు భరణి గారు ఏమంటారంటే రీతుతో, నాకు ముందు ఇమాన్యుల్ అడిగారు, తర్వాత kalyan కూడా వచ్చి అడిగాడు, అందుకని అంటే ఇమాన్యుల్ తర్వాత kalyan సపోర్ట్ చేస్తాను, రీతు నీకైతే చేయనని ఇండైరెక్ట్గా అని చెప్పేస్తారు. తర్వాత టాస్క్ అయితే మొదలవుతుంది. టాస్క్ మొదలైనప్పుడు డెమోన్ ఏం చేస్తారంటే kalyan బాగా పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు తనూజ ఏం చేస్తుందంటే రీతుది పగలగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నం చేస్తున్నప్పుడు రీతు అంటది, నువ్వు పడగొట్టు పడగొట్టకంటే kalyan మీదకి ఎవరెవరు వెళ్తారో, ఎవరు కళ్యాణ్కి వెళ్తారో, ఎవరు కళ్యాణ్కి ఎవరైతే సపోర్ట్ చేయరో నేను వాళ్ళకి సపోర్ట్ చేయను అని చెప్తుంటుంది. అంటే డెమో ఏం చేస్తాడు, kalyan పడగొట్టడం అంటున్నారు కనుక kalyan డెమోని ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడో రీతుకి, అందుకు రీతుది నేను కొడతాను అని చెప్పి కొట్టకు తనూజ కొట్టకు తనూజ అని గట్టిగా అరుస్తుంటుంది. అరిచినా సరేనా, లేదు నేను కళ్యాణ్కే సపోర్ట్ చేస్తాను, తన మీదకి ఎవరైనా వస్తే నేను వాళ్ళని ఊరుకోనని చెప్పేసి అని అంటుంది. దాంట్లో ఏంటంటే ఆ ఆట ఆడుతూ ఆడుతూ ఉన్నప్పుడు ఆ లైన్ గీస్తారు, ఆ లైన్కి ముందుకు వెళ్ళకూడదు. ఆ లైన్కి ముందు కొంచెం తన టోపీ తన కాలు కొంచెం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం వల్ల డెమోన్ అయితే అవుట్ ఆఫ్ అయిపోతాడు. అయిపోవడం వల్ల ఇప్పుడు రీతుకి సపోర్ట్ అనేది ఎవరు ఉండరు కనుక ఆ టాస్క్లో రీతు అయితే అవుట్ అయిపోతుంది. రీతు అవుట్ అవుతుంది. ఇప్పుడు చూడాలి ముందుకు ఎలా గేమ్ అవుతుంది ఏంటని చెప్పేసి. ఇది మాట మిడ్ నైట్ నిన్న రాత్రి ఎపిసోడ్ అయిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు లైవ్ మిడ్ నైట్ అన్నీ కలిపి నేను చెప్పాను. నేను చెప్పింది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఏం చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అనేది లెందీ కాకుండా తక్కువలోనే అంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి నేను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు చేస్తారా చేయండి తప్పకుండా.